దా రాయికల్ పట్టణం మరియు జీవన్ రాజు మాజీ సర్పంచ్ ఉన్నారు. పట్టణం మరియు మండలానికి సంబంధించిన ముఖ్యమంత్రి సహాయ చెక్లు, అదేవిధంగా షాదీ ముబారక్ చెక్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మాజీ వైస్ చైర్మన్ రమక్క గారికి, సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ గంగారెడ్డి గారికి, పిఎస్సీ చైర్మన్ మల్లారెడ్డి గారికి, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు మాజీ వైస్ ఎంపీపీ కోల శ్రీనివాస్ గారికి, రవీంద్రరావు గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాజీ సర్పంచ్లకు, పీడీసీసీ మాజీ డైరెక్టర్ రవీందర్ రెడ్డి గారు, చాలామంది ముఖ్యులు ఉన్నారు. అందరు కూడా పేరు పేరున నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ తహసీల్దార్ గారికి, వారి సిబ్బంది అందరికీ, వివిధ హోదాలోని అధికారులకు, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గత ప్రభుత్వ హయాంలో ఉన్న పథకాలన్నీ కూడా, జో షాదీ ముబారక్ అనేదో యా కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, పెన్షన్లు కావచ్చు, బీడీ పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ ఇచ్చుకుంటూ రైతు బిడ్డగా ఉన్న రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా ఐదు వేల నుంచి ఆరు వేలకు పెంచి, దాంతో పాటుగా పెన్షన్లతో పాటుగా అదనంగా మా మహిళా సోదరిమణులు ఇవాళ బస్సులో ఫ్రీగా వచ్చి ఈ చెక్కు తీసుకుపోయే విధంగా కూడా వెసులుబాటు చేసేందుకు మీ అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా మంది మధ్యతరగతి కుటుంబీకులు కావచ్చు, పేదవాళ్ళు రేషన్ షాప్ పోయి బియ్యం తెచ్చుకుంటాం, కానీ తినే పరిస్థితి ఉండకపో. ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చినప్పటి నుంచి మనందరం కూడా మంచిగా కడుపు నిండా తినే పరిస్థితి వచ్చింది. ఒక్క జగిత్యాల నియోజకవర్గంలో యాభై ఐదు వేల మందికి అదనంగా ఇప్పుడు ఇస్తా ఉన్నాం. పన్నెండు వేల రేషన్ కార్డులు, అంతకుముందు ఇచ్చే వాళ్ళకు పుట్టిన పిల్లలు కావచ్చు, వాళ్ళ మనవలు కావచ్చు, చూసుకుంటే అదో ముప్పై మూడు వేలు, అంటే యాభై ఐదు వేల మందికి ఒక జగిత్యాల నియోజకవర్గంలో కొత్తగా నెలకు ఆరు కిలోల చొప్పున బియ్యం ఇచ్చుకోబోతున్నాం. ఎంత పెద్ద పథకమో ఒకసారి ఆలోచన చేయాలి. ఏదో దొడ్డు బియ్యం కలిసి సన్న బియ్యం రేషన్ కార్డు వచ్చిందట అంటే ఎవరి కాళ్ళు అనుకుంటారు కావచ్చు, ఏ నాకు రేషన్ కార్డు వచ్చింది, మా ఊర్లో పది వచ్చినాయి, ఇంకో ఊర్లో వంద వచ్చినాయి. కానీ ఒక జగిత్యాల నియోజకవర్గానికి వచ్చే వరకే యాభై ఐదు వేల మందికి ఒక్కొక్కళ్ళకు ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను.
మనం అట్లనే చూసుకుంటే ఇంటింటికి ఉచిత కరెంట్, అంతకుముందు కరెంట్ బిల్ వస్తుంది. రెండు వందల యూనిట్ల వరకు కూడా మనకు కరెంట్ ఫ్రీ అయిందంటే నెలకు వెయ్యి రూపాయలు, నెలకు వెయ్యి రూపాయల కరెంట్ ఫ్రీ అయింది. అట్లా ఒక్క జగిత్యాల నియోజకవర్గంలో యాభై ఎనిమిది వేల ఇండ్లకు ఉచిత కరెంట్ వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. యాభై ఎనిమిది వేల ఇండ్లకు ఒక జగిత్యాల టౌన్లోనే పద్దెనిమిది వేల మందికి ఉచిత కరెంట్ వస్తా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మును ముందు కూడా మహిళల కోసం మంచి పథకాన్ని తీసుకొచ్చి ప్రతి మహిళా సంఘంలో ప్రతి సభ్యురాలు ఒక చీర వచ్చే విధంగా చూస్తారు. ఎందుకు ప్రోత్సహిస్తున్నారంటే మహిళలందరూ కూడా సంఘ సభ్యులు కావాలి. మన జగిత్యాల నియోజకవర్గంలో ఓటు హక్కు ఉన్న వాళ్ళు అంటే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు దాదాపు లక్ష మంది మహిళలు ఉంటారు. కానీ మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళు ముప్పై తొమ్మిది వేల మంది మాత్రమే ఉన్నారు. మిగతా వాళ్ళు ఉన్నప్పుడు మీరు ఆ సంఘ సభ్యులుగా ఉన్నప్పుడు రేపటి నాడు మీరు కానీ మీ కుటుంబ సభ్యులు భర్త కానీ కొడుకు కానీ ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకుంటే మీ ద్వారానే జరగాలి, మన మహిళల గౌరవం పెంపొందాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.